హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Andhra Farms YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటంటే భద్రాచలానికి ఒక 10 గుడ్లు అయితే మనం పార్సిల్ అనేది ఇవ్వబోతా ఉన్నాం, ట్రాన్స్పోర్ట్ వేయబోతా ఉన్నాము. సో పార్సిల్ అయితే ఈరోజు చేస్తున్నానండి. సో గుడ్లు అయితే మనం ఎప్పట్లాగానే ఇట్లా ప్యాక్ చేసుకొచ్చాము. 10 గుడ్లు తీసుకున్నారు. మనం 11 గుడ్లు, ఒక గుడ్డు ఫ్రీగా అయితే ఇవ్వడం జరిగింది. 5 6 7 8 9 10 11 అండి. సో మొత్తం 11 గుడ్లు అయితే మనం భద్రాచలానికి పంపిస్తూ పోతున్నాము. సో బ్రదరు మనకి ఫస్ట్ టైం కాంటాక్ట్ అయ్యారు యూట్యూబ్లో వీడియోస్ చూసి. 2 3 4 ఇలా ఊకపోసి చేస్తానండి. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. గుడ్లు అయితే మీకు చాలా సేఫ్టీగా వస్తాయి, ఏ ప్రాబ్లం ఉండదు. 6 తర్వాత కొద్దిగా ఊక పోసుకున్నాం. ఊక పోసినా పోయకపోయినా గుడ్లు అయితే ఇబ్బంది ఉండదండి. 7 8 9 10 11. సో మొత్తం 11 eggs అండి. మనం 10 గుడ్లు తీసుకున్న వాళ్ళకి ఒక గుడ్డు అయితే ఫ్రీగా ఇస్తాము. అదేం కంపల్సరీ ఏం కాదండి, నాకు ఆ టైంలో అందుబాటులో ఉంటే ఇస్తాను. మ్యాక్సిమం ఇప్పటివరకు అయితే అందరికి ఇచ్చాను. అంటే ఉంటే ఉండాలి కదా, ఒక్కోసారి ఉండవు. సో పార్సిల్ అయితే రెడీ అయిపోయిందండి. సో నేను భానుప్రకాష్ రెడ్డి అనే అతనికి పంపిస్తున్నాము. భద్రాచలం అండి. ఫస్ట్ టైం మన దగ్గర గుడ్లు అయితే తీసుకుంటున్నారు. సో మీలో ఎవరికైనా గుడ్లు కావాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించవచ్చు. నా పేరు శ్రీకాంత్ అండి. నా ఫోన్ నెంబర్ 9908893460. నేను గుంటూరు నుంచి పార్సిల్ పంపిస్తానండి ఎవరికైనా సరే.
గుడ్డు ఒక్కొక్క గుడ్డు వచ్చేసి 300 రూపాయలు పడుతుందండి. మినిమం 10 గుడ్లు తీసుకోవాలి. bhimavaram జాతి గుడ్లు మాత్రమే నా దగ్గర అందుబాటులో ఉంటాయండి. ఫ్రెష్ గుడ్లు అంటే ఒక 7 రోజుల లోపు గుడ్లు మాత్రమే నేను మీకు పంపిస్తాను. మీరు మీకు పొదుగుడు petta రెడీగా ఉంటేనే గుడ్లు తీసుకోండి. మీ దగ్గర పొదుగుడు petta రెడీగా లేకుండా గుడ్లు అయితే తీసుకోవద్దు. నేను గుడ్లు పంపించాక మీ దగ్గరికి రాగానే వెంటనే గుడ్లు petta కింద వేసేటట్టు అవకాశం, petta కింద వేసేలా అవకాశం ఉంటేనే గుడ్లు అయితే కొనుక్కోండి. ఎందుకంటే మనం డబ్బులు పెట్టి కొనుక్కునే గుడ్లు కాబట్టి ముందుగానే పెట్టను రెడీ చేసుకోవాలి. ఎంత తొందరగా వేసుకుంటే అంత మంచిదండి. Thank you అండి.